నయా ఉదారవాద ఆర్థిక సంస్కరణలు భూగోళాన్ని రెండు ప్రపంచాలుగా విడగొట్టిన తీరును, ధనిక పేదల మధ్య అంతరాలను పెంచిన వైనాన్ని ప్రపంచ వాణిజ్య సంస్థ డబ్ల్యుటిఓ తాజాగా విడుదల చేసిన ప్రపంచ వాణిజ్య నివేదిక రెండు వేల ఇరవై నాలుగు అద్దం పట్టింది. డబ్ల్యుటిఓ ఆవిర్భవించిన తరువాత గత ముప్పై ఏళ్ల కాలంలో, అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల ఇరవై మూడు సాధించిన అభివృద్ధిని వివరించడం ఈ నివేదిక లక్ష్యం. దానికి అనుగుణంగానే నివేదిక నిండా గణాంకాలను ఏకరువు పట్టారు. అభివృద్ధి చెందుతున్న పేద పేద దేశాల మీద నయానా భయానా రుద్దిన సరళీకరణ ఆర్థిక విధానాలు సత్ఫలితాలను ఇచ్చాయని చెప్పే ప్రయత్నం చేశారు. అయితే నిజాన్ని దాచిపెట్టలేకపోయారు. పెట్టుబడిదారీ విధానం అమల్లో అనివార్యంగా మారే సంక్షోభాలు, అవి సృష్టించే సంక్లిష్ట పరిస్థితులను ప్రస్తావించక తప్పని స్థితి. దేశాల మధ్య అంతరాలనే కాదు, ఆ దేశాల్లో ప్రజల మధ్య పెరుగుతున్న ఆర్థిక అసమానతల్ని పేర్కొనక తప్పలేదు. ద్రవ్యోల్బణాన్ని సవరించిన తరువాత ప్రపంచ తలసరి ఆదాయం ఈ ముప్పై ఏళ్ల కాలంలో అరవై ఐదు శాతం పెరిగింది. తక్కువ, మధ్య ఆదాయ ఆర్థిక వ్యవస్థల ఆదాయం రెండు నుండి మూడు రెట్లు పెరిగింది. ఇది వివిధ దేశాల్లో పేదరికాన్ని తగ్గించింది, విద్యను, ఆరోగ్యాన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది అని ప్రారంభంలో నివేదిక పేర్కొంది. అటువంటి మాటల గారిడితో నింపివేసినప్పటికీ అనేక దేశాల్లో ఆదాయ పంపిణీలో తీవ్ర అసమానతలు ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా డెబ్బై ఒకటి పాయింట్ రెండు కోట్ల ప్రజానీకం ఇంకా తీవ్ర దారిద్ర్యంలో ముగ్గుతున్నారు. కోవిడ్ సమయంలో కొందరి ఆదాయం అనూహ్యంగా పెరిగింది అన్న వ్యాఖ్యలు అసలు వాస్తవాన్ని బట్టబయలు చేస్తున్నాయి. ఉదారవాద ఆర్థిక విధానాల అమలుతో తక్కువ, మధ్య ఆదాయ దేశాల తలసరి ఆదాయం గణనీయంగా పెరిగిందని చెప్పిన డబ్ల్యుటిఓ రెండు వేల తొమ్మిది సంవత్సరం తరువాత జీడిపి తగ్గుదల, డబ్ల్యూటీ జీడిపి తగ్గుదల, నిరుద్యోగం, పేదరికం పెరగడం వంటి ప్రతికూల ఫలితాలకు మాత్రం తొలుత ఆర్థిక సంక్షోభాన్ని, ఆ తరువాత కరోనాని కారణంగా చూపింది. స్వేచ్ఛా వాణిజ్యం ప్రపంచవ్యాప్తంగా సమ్మిళిత ఆర్థిక వ్యవస్థను ప్రోత్సహించింది, పేదరికాన్ని నివారించడంలో కీలక పాత్ర పోషించింది. అయినా అనేక మంది వ్యక్తులు, ప్రాంతాలు, వ్యవస్థలు ఈ విధానం నుండి ప్రయోజనం పొందలేకపోతున్నారు అని పేర్కొంది. అంతేకాదు, ప్రపంచ జనాభాలో పదమూడు శాతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఆఫ్రికా, లాటిన్ అమెరికా, మధ్య ప్రాచ్య దేశాలను లీస్ట్ డెవలప్డ్ కంట్రీస్ లుగా పేర్కొనడంతో పాటు ఆ ఈ దేశాల్లో అంతరాలు తగ్గడానికి బదులుగా మరింతగా పెరుగుతున్నాయని, పేదలు మరింత పేదలుగా మారుతున్నారని, కొనుగోలు శక్తి గణనీయంగా తగ్గుతుందని పేర్కొంది. కొన్ని ఆసియా దేశాల్లో కూడా ఇదే పరిస్థితి నెలకొందని తెలిపింది. ఉన్నమాట అంటే ఉలికెక్కువ అన్నట్టు ఈ విషయాలను చెబుతూ ప్రజల కష్టాలకు, కడగళ్లకు కారణం వివరిస్తూ.
పరిష్కార మార్గాన్ని చూపుతున్న వారిని తప్పుడు ప్రచారం చేస్తున్న వారిగా చిత్రీకరించడానికి డబ్ల్యూటీఓ ప్రయత్నించింది. ఈ విధానాలు పేద దేశాలకు, పేద ప్రజలకు వ్యతిరేకం. ఇవి కొన్ని దేశాల, కొందరు వ్యక్తుల లాభాలను మాత్రమే పెంచుతాయి. కోవిడ్ సమయంలో అనుభవించిన కష్టాలకు ఇవే కారణం అని ప్రపంచీకరణను వ్యతిరేకించే కొందరు అదే పనిగా ప్రచారం చేస్తున్నారని నివేదికలో డబ్ల్యూటీఓ పేర్కొంది. పెరుగుతున్న అసమానతల కారణంగా ప్రపంచవ్యాప్తంగా వ్యక్తమవుతున్న వ్యతిరేకతను అధిగమించడానికి ఇప్పటిదాకా వ్యతిరేకించిన సంక్షేమ పథకాలనే డబ్ల్యూటీఓ ఏకరువు పట్టింది. కార్మికులకు రాయితీలు ఇవ్వడం, ఉచిత విద్య, వైద్యం, తక్కువ ధరలకు నిత్యావసర వస్తువులు అందజేయడం, నిరుద్యోగులకు భృతి చెల్లించడం, వారి నైపుణ్యాలను అభివృద్ధి చేయడం వంటివి ఈ జాబితాలో ఉన్నాయి. ఈ చర్యల ద్వారా ప్రజల కొనుగోలు శక్తి పెరుగుతుందని చెప్పిన ప్రపంచ వాణిజ్య సంస్థ దానిని సద్వినియోగం చేసుకునేందుకు ప్రపంచ దేశాలు మరింతగా మార్కెట్ గేట్లను తెరవాలని, వాణిజ్యంలో రక్షణాత్మక విధానాలను ఏమాత్రం అనుసరించకూడదని, ఎగుమతులు దిగుమతుల అంశాలను మార్కెట్కి వదిలివేయాలని సూచించింది. ఈ సూచనలు ఎవరికి మేలు చేస్తాయో, డబ్ల్యూటీఓ వంటి సంస్థలు ఎవరి వైపు మాట్లాడుతున్నాయో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు కదా.